శ్రీమాత్రే నమః. మాతా భిక్షాం దేహి అనగానే అన్నార్తుల ఆకలిని తీర్చే అన్నపూర్ణేశ్వరి దేవి. దేవి నవరాత్రుల్లో ఆశ్వీజ శుద్ధ తదియ మూడవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా పూజించడం జరుగుతుంది. ఆ తల్లిని పూజించిన ఇంట సకల అష్టైశ్వర్యాలు కరిగి దారిద్ర్యం తొలగిపోయి ఆకలి బాధలు అనేవి ఉండవట. ఆహార పదార్థాలకు కొరత అనేది లేకుండా అమ్మవారిని ఈ రోజున మనం పూజించవలసి ఉంటుంది. ఈ రోజున మనం తినే పదార్థాలు ఏవైతే ఉన్నాయో బియ్యము, పప్పు దినుసులు, అలాగే కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు, ఇవేవి అయినా సరే మన దగ్గర ఏ ఉంటే అవి మనం తిని ఆరోగ్యంగా బతకడానికి అవసరమయ్యే వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇవాళ అమ్మవారికి సమర్పించి పూజ చేసుకుంటే ఆ వస్తువులకి మన ఇంట్లో ఎప్పుడూ కూడా కొరత అనేది ఉండుకోకుండా అక్షయ పాత్రలాగా వృద్ధి చెందుతూ ఉంటాయట. అందుకనే ఈ రోజున అమ్మవారి దగ్గర అవన్నీ పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. సాక్షాత్తు పరమశివుడికే అన్నభిక్షను ప్రసాదించిన నిత్యాన్నదానేశ్వరి అన్నపూర్ణేశ్వరి. మరి అమ్మవారు ప్రత్యేకంగా ఈ అలంకారంలో దర్శనమిస్తున్న రోజు మన శక్తికి తగ్గట్టుగా అమ్మవారికి పూజన చేసుకోవాలి. ఈ రోజున అమ్మవారికి దద్దోజనం, పాయసం, కట్టె పొంగలి ఇటువంటివి నివేదన చేయొచ్చు. గంధము లేదా పసుపు లేదా లేత ఎరుపు రంగు కూడా అమ్మవారికి ఆ రంగు చీరతో కూడా అమ్మవారిని అలంకరణ చేసుకోవచ్చు. పూర్తి పూజా విధానాన్ని నా యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. కుంకుమ పూజ మాత్రం మానద్దు. శ్రీమాత్రే నమః.